దొరికిందని చెప్ చక్రీ స్టేషన్ కు వస్తున్నాం సార్ ఆ ఫోన్ తీసుకోండి ఆదిత్య ఆఫీస్ వర్మ వైస్ దగ్గర గొడవ జరుగుతుంది పెట్రోలింగ్ వాళ్ళు పంపించండి అది ఆ రోజు రాత్రి నాకు ఆయనకి గొడవైంది సార్ గొడవ దేని గురించి రోజు జరుగుతుందా మీ ఆయన తాగొచ్చి మిమ్మల్ని తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తాడా అయ్యో అదే లేదు సార్ మరి ఆ రోజు ఆయన ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ చేస్తుంటే నేను జాబ్ అప్లై చేస్తానని చెప్పాను ఆయన ఏం అక్కర్లేదు వద్దన్నారు నా కోపం వచ్చి రూమ్ లోకి వెళ్ళి తలుపు వేసుకున్నాను ఏం జాబ్ ఎక్కడ అప్లై చేశారు అవన్నీ ఇంకా ప్లాన్ చేసుకోలేదు సార్ జస్ట్ అప్లై చేస్తానన్నాను అంతే ఆ లోపేది అంతా జరిగిపోయింది మీరు ఇలా ఏడుస్తుంటే నేనేం చేయలేనమ్మా కమలా నేను కొంచెం ఆర్డర్ తీసుకో తీసుకోమ్మా లోపలికి వెళ్ళమ్మా సరే అమ్మా సార్ సరే ఉన్నారా ఉన్నారు సార్ ఆ ఫైవ్ పడ్రామ్మా సార్ రచన అంటే ఈఎంఐ అక్కడ అపార్ట్మెంట్ దగ్గర మ్యాచ్ హాపింగ్ నన్ ఎందుకే ఇక్కడికి తీసుకొచ్చారు సార్ మధ్యాహ్నం ఫ్లాట్స్ వచ్చింది ఈఎంఐ సార్ అడుగుతున్నాను తప్పుగా అనుకోవద్దు మీ హస్బెండ్ కి ఏమైనా అఫెర్ ఉందా మీకు ఏమైనా తెలుసా ఎందుకు అలా అడుగుతున్నారు సార్ ఈ అమ్మాయి ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా మీకు పరిచయం ఉందా బాగా చూసి చెప్పండి లేదు సార్ ఈ అమ్మాయి ఈ రోజు మధ్యాహ్నం మీ ఇంటికెళ్ళింది ఎందుకు వెళ్ళిందో తెలియట్లేదు ఎవరు నువ్వు ఎందుకు మా ఇంటికెళ్ళావు ఎవరి విడా ఏంటి ప్రాబ్లం సార్ నాకేం అర్థం కావట్లేదు మీరు అడిగింది చూడండి అమ్మా ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళండి మార్నింగ్ కల్లా మాకు అన్ని విషయాలు తెలుస్తాయి ఏం ఈవెన్ ఇంటి దగ్గర డ్రాప్ చేసి రండి రాబ ఏమైనా లోపలి తీస్తాడు పదా రామా కంట్రోల్ చేయాలి సార్ హోటల్ అటు కాదు ఇటుకోచ్చు ప్రభా సార్ ఎవరు సుందర్ కేసుకి సంబంధించిన అమ్మాయి ఓ చేస్తున్నారు కేసు ఫైసిలిటీ చేస్తాను సార్ తర్వాత చూడొచ్చు రా అది సార్ ఏదో మిస్అండర్స్టాండింగ్ జరిగింది సార్ అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పు సుందర్ ఇంటికి ఎందుకు వెళ్ళావు ఏ సుందర్ సార్ ఆ రిజిస్ట్రేటి ఈ పేరు ఫోన్ నెంబర్ నీవేనా అవును సార్ మధ్యాహ్నం లెవెన్ థర్టీకి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు సార్ ఆయన ఇంటికి వెళ్ళింది నిజమే కానీ ఆయన ఎవరో నాకు తెలియదు సార్ ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు మీరు చెయ్యాల్సిందంతా చేసి మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతావేంటి మాకేం తెలియదు అనుకున్నావా అఫోటో ఇటు చూడు ఈ రోజు ఈవినింగ్ సుందర్ ఇంటికి వెళ్ళేసరికి హీ వాజ్ ఫౌండ్ లైక్ దిస్ ఇప్పుడు చెప్పు ఎందుకు చంపేవతండి సార్ నేను చంపలేదు సార్ అతని ఇంటికి వెళ్ళాను డోర్ బెల్ కొట్టాను రెస్పాన్స్ లేదు తిరిగి వచ్చేసాను సార్ అంతే సార్ అంటే నువ్వు అతన్ని చంపలేదంటావు అంతేనా నేను ఎందుకు చంపుతాను సార్ అదే నేను అడుగుతున్నాను ఎందుకు చంపావని సార్ సార్ ఏం చేయలేదు సార్ సార్ మీరు మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నారు సార్ ఎందుకు వెళ్ళావు అక్కడికి సార్ నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఇంటర్న్ గా పనిచేస్తున్నాను అక్కడ జాబ్ కోసం ఒక స్టోరీ రెడీ చేస్తూ ఈ విషయంలో సుందర్ దగ్గరికి వెళ్ళాను సార్ స్టోరీ దానికి ఏంటి సంబంధం అది చెప్పు సార్ ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద కథ రాస్తున్నాను ఆ ఫ్లైఓవర్ మీద డివైడర్ బ్లాక్స్ ఉంటాయి సార్ ట్రాఫిక్ జామ్ ఎస్కేప్ చేయడానికి చాలా మంది ఆ డివైడర్ బ్లాక్స్ మూవ్ చేసి అక్కడే యూటర్న్ తీసుకుంటున్నారు అండ్ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ డివైడర్ బ్లాక్స్ అక్కడే పడి ఉంటున్నాయి వాటి వల్ల ఆపోజిట్ డైరెక్షన్ లో వచ్చిన వాళ్ళకి డేంజర్ సార్ దానికి సుందరికి ఏంటి సంబంధం ఈ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకున్న వాళ్ళని ట్రేస్ చేసి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తాను సార్ అంతే సార్ సుందర డివైడర్ బ్లాక్ పక్కన పెట్టాడు అందుకే అతన్ని ఇంటర్వ్యూ చేయడానికి పెళ్ళావు అంతేనా ఎస్ సార్ సుందర డివైడర్ బ్లాక్ మూవ్ చేసినట్టు నీకెలా తెలుసు ఆ ఫ్లైఓవర్ మీద ఒక ముసలతను కూర్చుంటాడు ఎవరెవరో ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకుంటున్నారు వాళ్ళ బండి నెంబర్ నో చేసి నాకు ఇస్తాడు సార్ సుందర్ నంబర్ కూడా అతనే ఇచ్చాడు సార్ నువ్వు కథలు చెప్పాలనుకుంటే కాస్త నమ్మేట్టు చెప్పమ్మా ఇలాంటి సిల్లీ స్టోరీస్ చెప్తే నువ్వే కష్టాల్లో ఎరుకుంటావు దిస్ ఇస్ నాట్ సిల్లీ సార్ సిల్లీ కాకపోతే ఏంటి నువ్వు చెప్పినట్టు ఆ సుందరే డివైడర్ బ్లాక్స్ మూవ్ చేసాడు అనుకున్నావు అందుకే అతను చంపేశావు అంతేనా సార్ అతను ఇంటికి వెళ్ళింది జస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి అంతే డివైడర్ బ్లాక్స్ మూవ్ చేయడం పెద్ద సాహసమా ఇంటర్వ్యూ చేయడానికి సార్ నడి రోడ్లు ఆపేసి ఎవరి గురించి పట్టించుకోకుండా అలా డివైర్ని పక్కకి పడేసి వెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ థింకింగ్ ఎలా ఉంటుంది సార్ సివిక్ సెన్స్ ట్రాఫిక్ రూల్స్ ఇవన్నీ ఇంపార్టెంట్ కాదా వీళ్ళందరూ మెంటాలిటీ ఎలా ఉంటుందో అని తెలుసుకోవడానికే ఇంటర్వ్యూ చేయాలనుకున్నాను సార్ హలో సార్ ఆ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం మీ మీద పొలిటికల్ ప్రెషర్ ఉండొచ్చు బట్ మేము ఏం చేయాలన్నా మాకు టైం కావాలి మార్నింగ్ దాకా టైం ఇవ్వండి ఏదో ఒకటి చేస్తాం సార్ కుమార్ ఇప్పటి నైట్ ఫుల్ గా వర్షం వచ్చేలా ఉంది ముందా అమ్మాయిని రిమాండ్ హోమ్ పంపించండి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేట్ చేద్దాం ఏదైనా కేస్ అయితే అలా చేయొచ్చు నాయక్ బట్ చనిపోయిన సుందర్ కార్పొరేటర్ సీ ఆఫీస్ వర్కర్ కార్పొరేటర్ అకౌంట్స్ అన్ని వీడే హ్యాండిల్ చేసేవాడు అందుకే అందరూ మన్నె తొక్కేస్తున్నారు ప్రభాకర్ సరే పనిచేయండి మీరు ఆ అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ క్లూజ్ టీమ్ నుంచి అలాగే వాడి కాల్ డేటా అంత తీయండి అవన్నీ మార్నింగ్ కల్లా రెడీగా ఉండాలి ఇంటి నుంచి కాల్ మీద కాల్ చేసి ఎందుకు సార్ ఫోన్ చేస్తున్నావు బయలుదేరానని చెప్తున్నాను కదా ఇంతలో ఏం మునిగిపోయిందని ఓకే వచ్చేస్తాను నాయకు సార్ ఆ అమ్మాయి చెప్పింది దాని గురించి నువ్వు రేమనుకుంటున్నావు ఆ అమ్మాయి చెప్పేదానికి నిజమే అనిపెసన్స్ అండి ఆ అమ్మాయి సుందర్కి వెళ్ళడం అదే టైం సందర్శానికి పోవడం టౌ లుక్స్ లైక్ కో ఇన్స్టెన్స్ కోని కో ఇన్స్టెన్సో కాదు ఎవరికి తెలుసు ఏమైనా సెల్ కేసు సిబిసిఐడీకి వెళ్ళకూడదు గా మినిస్టర్ నుంచి వచ్చిన ఆర్డర్స్ సరే ఓకే అరిమైండ్ హోమ్ అని చూపిస్తానే మార్నింగ్ వస్తాను సార్ జమ సార్ రిమైన్ హోమ్ కాల్ చేసి పేపర్ వర్క్ రెడీ చేయమని చెప్పండి నైట్ అవన్నీ అక్కడే ఉంచాలి సార్ సార్ అది నేను ఎందుకు అక్కడ ఉండాలి మీరేనా చెప్పండి సార్ నువ్వు కూర్చో సార్ జమ మీరు వెళ్ళండి సార్ ఏ టైంలోనా బాగా లేట్ అయింది సార్ బయట కూడా వర్షం పడుతుంది తెలుసు సార్ కానీ మనం ఏం చేయలేం చెప్పించేయండి ప్లీజ్ అలాగే సార్